హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇది ఒక ట్రెడిషనల్ sweet chakkara pongali. ఈరోజు chakkara pongali ఎలా చేయాలో చూద్దాం. ఈరోజు ఇది ఒక మంచి నైవేద్యం రెసిపీ అండి. నేను ఆల్రెడీ దేవుడికి పొంగల్ చేసి మీకు చూపిస్తున్నాను. చక్కెర పొంగల్ని కమ్మ కమ్మగా టెంపుల్ స్టైల్లో ఎలా చేయాలో ఈ video చూద్దాం. ఈ విధంగా కనుక మీరు నేను చెప్పిన స్టైల్లో chakkara pongali చేస్తే గుడిలో ప్రసాదంలా చాలా కమ్మగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఇందులో పావు కప్పు దాకా పెసరపప్పు తీసుకోండి. దీన్ని ప్యాన్ రోస్ట్ చేసుకోండి. అంటే లో ఫ్లేమ్ మీద ద్వారగా వేయించుకోండి. ఇది కొంచెం 50% ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు రైస్ వేసుకోండి. ఈ రైస్ను కూడా ఒకసారి ప్యాన్ ఫ్రై చేస్తే ఏమవుతుందంటే రైస్ అనేది చాలా పొడి పొడిగా వస్తుందన్నమాట. chakkara pongali ముద్దగా కాకుండా చాలా బాగుంటుందన్నమాట. సో రైస్ కూడా ఒకసారి అలా ప్యాన్ ఫ్రై చేసుకోండి. ఈ రెండు కూడా ఫ్రై చేసిన తర్వాత దీన్ని వేరే బౌల్లోకి తీసుకొని ఒకసారి కడగండి. నేను కుక్కర్లో వండుతున్నాను, ఫాస్ట్గా అయిపోతుందని. సో ఇలా కుక్కర్లో శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకొని 2-3 సార్లు వాష్ చేసుకొని తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 3 విజిల్స్ రాక రానివ్వండి. ఇదేం నానపెట్టే పని లేదు, డైరెక్ట్గా వెంటనే పెడితేనే పొడి పొడిగా ఉంటుందన్నమాట, ముద్దగా అవ్వకుండా. సో చూసారు కదా, ఇలా కుక్ అయిన తర్వాత మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఇది chakkara pongali కాబట్టి హాఫ్ కప్ ఏమో బెల్లం, ముప్పావు కప్పు పంచదార, మొత్తం కప్పు పావు అనమాట. మీకు పంచదార అవాయిడ్ చేయాలనుకుంటే మొత్తం బెల్లం వేసుకోవచ్చు, లేదా బెల్లమే ముప్పావు కప్పు వేసుకొని అరకప్పు దాకా పంచదార వేసుకోవచ్చు, మీ ఇష్టం. అలా వేసుకొని కొంచెం పొంగు వచ్చి తీగ పాకానికంటే ఎక్కువ, ముదురు పాకానికంటే తక్కువ, అలా కొంచెం తిక్కగా అయిన తర్వాత ఆ పాకాన్ని రైస్లో కుమ్మరిచ్చేసుకోండి. దీన్ని కొంచెం దగ్గర పడే వరకు లో ఫ్లేమ్ మీద మాత్రమే కొంచెం సేపు ఉడకనివ్వండి. తర్వాత ఇందులోకి కొంచెం ఎలాచీ పౌడరు, అలాగే the most important thing వచ్చేసి పచ్చకర్పూరం అండి. ఇది కూడా వేసి ఒక్కసారి కలిపితే మనకి టెంపుల్ స్టైల్ ఫ్లేవర్ వస్తుందన్నమాట. తర్వాత ఇంకో ప్యాన్ మీద కొంచెం నెయ్యి వేసుకొని అందులోనే సన్నగా కట్ చేసినటువంటి బాదం పప్పులు, కొబ్బరి ముక్కలు, అలాగే లాస్ట్లో జీడిపప్పులు, కిస్మిస్లు వేసి ద్వారగా వేయించుకొని దీన్ని మనం ఇందాక ఉడికించుకున్నటువంటి రైస్లో వేసేసుకోవాలి. దీన్ని చక్కగా కలుపుకొని దేవుడికి నైవేద్యం పెడితే చాలా కమ్మగా ఉంటుందండి. టెంపుల్ స్టైల్ చూస్తున్నారు కదా, రైస్ నానే అవసరం లేదు. 5 నిమిషాల్లో దీన్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో పాలు గీలు ఎటువంటి అవసరం లేకుండా దేవుడికి ఎప్పుడు నైవేద్యంగా పెట్టాలన్నా కానీ 5 నిమిషాల్లో సింపుల్గా నైవేద్యంగా చేసేసుకోవచ్చు. మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ sweet recipes కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేది సమ్మర్ కదా, సమ్మర్కి యూజ్ అయ్యే ఎన్నో cooking వీడియోస్ చేయబోతున్నాను. ఇలాంటి వీడియోస్ అన్నీ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్క video కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు video. Thank you for watching.